Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే mehndi క్లాస్ ట్వెల్వ్ అయితే మనకు జరుగుతుంది. ఈ క్లాస్లో మాత్రం బేబీ షవర్ ఎలిమెంట్స్ గురించి అయితే మీకు చూపించబోతున్నాను. ఇందులో ఏమిటంటే ఈ క్లాస్లో ఇప్పుడు ఉన్న రోజుల్లో అయితే ప్రెగ్నెంట్ షూట్ చేస్తున్నారు కదా, ఆ ప్రెగ్నెన్సీ షూట్లో అయితే మదర్ అనేది mehndi వేయించుకుంటారు కదా, అప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే మనం యూజ్ చేస్తాము. కొంతమంది సెంటిమెంట్గా గోరింటాకు పెట్టుకోకూడదు, కోన్ పెట్టుకోకూడదు అని కొంతమంది సెంటిమెంట్గా పెట్టుకోవట్లేదు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి, అందుకే మ్యాక్సిమం అందరూ పెట్టుకుంటూనే ఉన్నారు. ఇలాంటి ప్రెగ్నెన్సీ షూట్ వాళ్ళు మాత్రం ఈ డిజైన్స్ అయితే పెట్టుకుంటారు. ఈ డిజైన్స్ మాత్రం వాటిలో అయితే యూజ్ చేస్తారు. అంటే బేబీకి సంబంధించిన, బాయ్కి సంబంధించిన షర్ట్, అదే బేబీ గర్ల్కి సంబంధించిన ఫ్రాక్, అలాగా టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ని అయితే నేను గీశాను. అదేవిధంగా బేబీ బాత్ టబ్, ఇలాగా ఈ విధంగా బేబీకి సంబంధించినవన్నీ అయితే మనం అంటే టాయ్స్, ఇప్పుడు నేను బాల్ అయితే డ్రా చేశాను. అట్లా అంటే బేబీకి సంబంధించినవన్నీ మాత్రం మనం ఈ మెహందీలో అయితే యూజ్ చేస్తాము. నేను ఈ డిజైన్ కూడా మీకు వేసి మాత్రం ఒక క్లాస్లో అయితే మీకు చూపిస్తాను. అది హ్యాండ్ మీద అయితే వేసి చూపిస్తా. ఇప్పుడు అదేవిధంగా బేబీ ఫుట్స్ ఉంటాయి కదా, అంటే పాదాలు, అదేవిధంగా బేబీ గిలక్కాయ, అదేవిధంగా బేబీ సాక్సులు, ఇట్లా రకరకాలుగా మనం బేబీకి సంబంధించినవన్నీ మాత్రం మనం ఈ ఈ బేబీ ప్రెగ్నెన్సీ షూట్ మెహందీలో షూట్లో యూజ్ చేసే మెహందీని అయితే మనం ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఈ మెహందీస్ అయితే పెట్టుకుంటారు. బేబీ అని రాశాను చూడండి. ఇలా ఈ విధంగా మాత్రం ఇవన్నీ మాత్రం యూజ్ చేస్తారు. మన ఛానల్ అయితే ఆన్లైన్ క్లాస్ mehndi క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి. మన ఛానల్లో మాత్రం ప్రతి ఒక్క వీడియోని అయితే వాచ్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో వాచ్ చేయండి. ఇప్పుడు మాత్రం బేబీకి సంబంధించిన కారు టాయ్ని అయితే డ్రా చేశాను. అదేవిధంగా మిల్క్ బాటిల్ని అయితే డ్రా చేశాను. ఈ విధంగా మనకు బేబీకి సంబంధించినవన్నీ అయితే నేనైతే డ్రా చేశాను. అదేవిధంగా బేబీ బట్టలు ఆరబెట్టినట్టు, హ్యాంగ్ చేసినట్లు, పిన్స్ పెట్టినట్టు షర్ట్స్కి, అలా రకరకాలుగా అయితే మనం గీసుకోవచ్చు. ఇవైతే చాలా బాగుంది. ఇంకోటేమో బేబీ పడుకున్నట్లు అవి కూడా ఉంటాయి. కాకపోతే నేను ఈ వీడియోలో అయితే డ్రా చేయలేదు. బేబీ క్యాప్ అని ఈ విధంగా రకరకాలైతే ఉంటాయి. మనమైతే ఈ మాత్రం దాంట్లో అయితే మనం యూజ్ చేస్తాము ప్రెగ్నెన్సీ లేడీస్కి పెట్టే మెహందీలోనైతే. కొంతమంది అయితే ఇంట్రెస్ట్ లేకైతే పెట్టించుకోరు, కొంతమంది షూట్ కూడా ఇష్టపడరు దిష్టి తగిలిద్దని సెంటిమెంట్తో. అంటే ఇప్పుడు రకరకాలుగా ఉన్నారు, ఎవరిష్టం వాళ్ళది. సో ఇది మాత్రం దాంట్లో మాత్రం అయితే యూజ్ చేస్తారు. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోని వాచ్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.